భూసేకరణ పూర్తయిన తర్వాత రెండున్నరేళ్లలోనే మామ్నూర్ ఎయిర్పోర్ట్ను అందుబాటులోకి తీసుకొస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు భరోసా ఇచ్చారు. గత ప్రభుత్వం నుంచి సరైన సహకారం లేనందువల్లే ఆలస్యమైందన్న మంత్రి ఎయిర్పోర్ట్ ఎవరూ సాధించారన్న విషయంలో రాజకీయాలు వద్దని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరగా భూసేకరణ చేస్తే ఎయిర్పోర్ట్ పనులు వేగవంతమవుతాయని పేర్కొన్నారు. కొత్తగూడెం, జక్రాన్పల్లిలో విమానాశ్రయ ఏర్పాటుకు సంబంధించి వస్తున్న ఇబ్బందులను పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
వరంగల్ ప్రజల చిరకాల స్వప్నం నెరవేరబోతోందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. హైదరాబాద్ కవాడిగూడలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో రామ్మోహన్ నాయుడు మాట్లాడారు. మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి మాస్టర్ ప్లాన్ సిద్ధంగా ఉందని, 500 కోట్ల రూపాయలతో 2.5 ఏళ్లలో టెర్మినల్ నిర్మిస్తామని తెలిపారు. గత ప్రభుత్వం నుంచి సరియైన సహకారం లేనందువల్లే ఆలస్యమైందన్న మంత్రి భూసేకరణ పూర్తి కాగానే పనులు ప్రారంభిస్తామని తెలిపారు.
మనకి స్వాతంత్రం రాకముందు దేశంలోనూ కానీ ఆసియా ఖండంలో కానీ అతిపెద్ద ఎయిర్పోర్ట్ ఎక్కడైనా ఆపరేషన్లో ఉందనంటే అది వరంగల్ ఎయిర్పోర్ట్. 1981 వరకు కూడా ఎయిర్పోర్ట్లో ఏదో ఒక రకంగా రాకపోకలు అనేవి జరుగుతూనే ఉండేవి. ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సరైనటువంటి సహకారం, కదలిక లేనందువల్ల అది ఎంతవరకు పెండింగ్ ఉంది. ల్యాండ్ ఒక సమస్య అయితే మరొక సమస్య ఇక్కడ ఉన్నటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి 150 కిలోమీటర్ల లోపలే ఈ యొక్క వరంగల్ ఎయిర్పోర్ట్ వస్తుందన్న ఆలోచనతో వీళ్ళు కూడా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా అలా పెండింగ్ ఉంది. దానికి సంబంధించి ప్రయత్నాలు జరగలేదు. మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇది ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలని ఒక పక్కన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఎన్ఓసి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసి ఈ యొక్క ల్యాండ్ ఎక్విజిషన్ మీద స్ట్రెస్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అంగీకరిస్తూ ఒక జియో నవంబర్లో కూడా రిలీజ్ చేశారు. సుమారు 280 ఎకరాలు అదనంగా ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ కావాల్సినటువంటి అవసరం ఉందో దానికి కూడా ఉత్తర్వులు జారీ చేశారు. మరి ఇవన్నీ కూడా కలిసి వచ్చాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ రోజు నిర్ణయం తీసుకొని రాబోతున్నటువంటి రోజుల్లో ఒక బ్రహ్మాండమైనటువంటి ఎయిర్పోర్ట్ వరంగల్లో నిర్మించడానికి మేము అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
కొత్తగూడెంతో పాటు నిజామాబాద్ జిల్లాలోని జక్రాన్పల్లిలో ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు సంబంధించి ఎదురవుతున్న అడ్డంకుల్ని పరిశీలిస్తున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు.
భద్రాద్రి కొత్తగూడెం దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ గతంలో ఒక సైట్ దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. దానికి సంబంధించినటువంటి ఫీజిబిలిటీ స్టడీ అప్పుడు చేశాం. కానీ అక్కడ ఉన్నటువంటి హిల్స్ వల్ల, అక్కడ ఉన్నటువంటి జాగ్రఫికల్ స్ట్రక్చర్స్ వల్ల అది ఫీజిబుల్ గా లేదు అని తెలియజేసిన తర్వాత మళ్ళీ ఆల్టర్నేట్ గా ఇంకో సైట్ చూపించారు. ఆ సైట్ కి కూడా మొన్న 23 జనవరి ఈ యొక్క సంవత్సరంలోనే దానికి ఫీజిబిలిటీ స్టడీ చేయడానికి మళ్ళీ మా ఎయిర్పోర్ట్ అథారిటీ టీంని పంపించాం. ఫీజిబిలిటీ స్టడీ చేసిన తర్వాత కొన్ని రిమార్క్స్ వాళ్ళు తెలియజేశారు. ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ నుంచి ఆ యొక్క ప్రాంతానికి సంబంధించి కొంత డేటా కావాలని స్టేట్ గవర్నమెంట్ కూడా మేము సూచించాం. ఆ డేటా అంతా కూడా వచ్చిన తర్వాత ఫీజిబిలిటీ మీద నిర్ణయం తీసుకొని అక్కడ కూడా ఎయిర్పోర్ట్ ని ఏర్పాటు చేయడానికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సూచించినటువంటి ప్రాంతం ఉందో అది కానీ ఫీజిబుల్ గా ఉంటే ఖచ్చితంగా అక్కడ కూడా మరొక ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం తరఫున సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జక్రాన్పల్లి దగ్గర defence taluka air space, restricted air space ఉంది. అక్కడ ఆల్రెడీ ఆ సైట్ దగ్గర కూడా ఫీజిబిలిటీ స్టడీ చేశాం. అక్కడ కొన్ని OLS limitations ఉన్నాయి, సర్ఫేసెస్ తాలూకువి అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయని అప్పుడు తేలింది. మళ్ళీ ఫ్రెష్ గా కూడా ఈ రెండు సమస్యలు, ఒకటి సర్ఫేస్ తాలూకా లిమిటేషన్స్, ఇంకోటి ఎయిర్ స్పేస్ తాలూకుది, ఇవి కొద్ది పర్సూ చేసి ఆమోదయోగ్యంగా ఉంటే ఖచ్చితంగా దాన్ని కూడా ముందుకు నడిపించాం.
మామునూరు ఎయిర్పోర్ట్తో వరంగల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, అతిపెద్ద నగరంగా అభివృద్ధి చెందుతుందని కిషన్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.
గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ తో కూడా అనేక సార్లు, అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి జ్యోతిరాదిత్య సింధియా గారు కూడా చర్చలు జరిపారు. స్వయంగా వారే వచ్చి ఎయిర్పోర్ట్ కోసం కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందనే విషయం చర్చలు జరిపిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇది తప్పకుండా వరంగల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. వరంగల్లో రెండవ అతిపెద్ద నగరంగా కాకతీయుల వైభవానికి ప్రతీకగా నిలిచినటువంటి ఓరుగల్లు పట్టణంలో ఎయిర్పోర్ట్కు కేంద్ర ప్రభుత్వము పచ్చజెండా ఊపడం చాలా సంతోషం.
దేశంలోనే విమానాలు తయారు చేసేలా ప్రధాని నరేంద్ర మోదీ దృష్టి సారించారన్న మంత్రి రామ్మోహన్ నాయుడు భవిష్యత్తులో హైదరాబాద్ కేంద్రంగా అది సాకారమయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని వివరించారు.